మధురమైనటువంటి సల్లకి ఆకులు సంతోషంగా తినే ఏనుక్కు చేదుగా ఉండే వేప ఆకులు నచ్చవు. అలాగే నిత్యానంద స్వరూపుడై ఆత్మనిష్ఠుడైన జ్ఞానికి విషయభోగాలు నచ్చవు. ఆత్మని ఏవ ఆత్మనా తుష్ట అంటారు. అందుకే పూర్ణత్వం సహజంగా స్వభావ సిద్ధంగా ఉంటుంది జ్ఞానికి. పుణ్య ప్రారబ్ధం వలన మంచి ప్రాపంచిక లౌకిక విషయ సుఖాలు లభించినా ఏదో బోనస్గా భావిస్తాడు జ్ఞాని. అంతేగాని ఆ విషయ సుఖాల్లో తాదాత్మ్యం చెందడు. జ్ఞానికి కూడా సుఖదుఖాలు ఉంటాయి. ఒక గుడికి వెళ్తాడు, పెద్ద పెద్ద లైన్లు ఉంటాయి. 24 గంటలు నిరీక్షిస్తే గాని భగవద్ దర్శనం లభించదు అని అక్కడ వాళ్ళు చెప్తారు. జ్ఞానికి బాలాజీ గుండెల్లోనే ఉంటాడు. అందుకనే దర్శనం చేసుకోకుండానే తృప్తిగా వెళ్ళిపోతాడు జ్ఞాని. లేదా ఆ గుడి ట్రస్ట్ మెంబర్లు జ్ఞానికి వెంటనే స్పెషల్ దర్శనం ఇవ్వమని ఏర్పాట్లు చేస్తారు అని అనుకుందాం. అప్పుడు జ్ఞాని పొంగిపోడు. జ్ఞానికి పొంగులు కృంగులు ఉండవు. జ్ఞాని పూర్ణత్వంతో ఎల్లప్పుడూ తృప్తిగా సంతోషంగా ఉంటాడు, స్వస్వరూప స్థితిలో ఉంటాడు. ఒకవేళ జ్ఞానికి ధార్మిక విషయ సుఖాలు అనుభవించే అవకాశం వస్తే అనుభవిస్తాడు. మరల మరల తిరిగి అదే అనుభవాలు కావాలి అనే తపన ఉండదు జ్ఞానికి. ఆ భోగాలకు అతను బానిసవడు. ఆత్మస్థితిలో ఉండటం వలన శాంతంగా, ఆనందంగా, నిశ్చలంగా జీవిస్తాడు. అటువంటి జ్ఞానులు ప్రపంచంలో చాలా అరుదుగా కనిపిస్తారు అంటారు అష్టావక్ర మహర్షి.